Welcome to TPN news. జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు చెల్లించకుండా వేధిస్తున్న అధికారులు, కాంట్రాక్టర్ వెంటనే జీతాలు చెల్లించి సదరు కాంట్రాక్టర్ కార్మికులను వేధింపులకు గురి చేస్తున్న బాధ్యులను శిక్షించాలని ఏఐటియుసి మరియు అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్.
వనపర్తి జిల్లా కేంద్రంలోని 3 నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న sanitation, patient care, security supervisor కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంతో జనరల్ హాస్పిటల్ ముందు శుక్రవారం కార్మికులు ధర్నా చేశారు. కార్మికులకు అఖిలపక్ష ఐక్యవేదిక మద్దతు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ జిల్లా ఆసుపత్రిలో 2 సంవత్సరాలుగా కార్మికుల పేరిట జీతాలు మాయం కావడం జరుగుతుందని, దానిపై ఎంక్వైరీ చేయాలని పలుమార్లు ఐక్యవేదిక కోరిందని, కానీ విచారణ పేరుతో కార్మికుల వేతనాలు నిలిపివేయడం సమంజసం కాదన్నారు. 148 మంది కార్మికులు పనిచేస్తున్నట్లుగా చూయిస్తూ వారి జీతాలు మాయం చేయడం జరిగిందని, కొందరు వారిని నియమిస్తూ వారి జీతాలు తీసుకున్నట్లుగా తెలిసిందని, వారి అకౌంట్లో డబ్బులను పరిశీలిస్తే తెలుస్తుందని తెలుపుతూ ఎంక్వైరీ పేరుతో 3 నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో స్కూల్ ఓపెన్ అయ్యే టైంలో డబ్బులు లేక అల్లాడుతున్న కార్మికులు ఈరోజు ధర్నా చేయడం జరిగింది. వారికి మద్దతుగా ఏఐసియుసి రాష్ట్ర నాయకులు సురేష్, జిల్లా నాయకులు గోపాలకృష్ణ, ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు Satish Yadav, SC ST monitoring committee సభ్యులు గంధం నాగరాజు తదితరులు మద్దతు తెలుపుతూ వెంటనే వారి వేతనాలు చెల్లించి ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలను విచారణ చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా మాతా శిశు సంరక్షణ అంబులెన్స్ను మరియు ఆసుపత్రిలోని పాత మరియు కొత్త ఇనుప మంచాలు తదితరులు సామాన్లు టెండర్ లేకుండా అమ్ముకున్నారని వాటిపై విచారణ చేసి దోషులను శిక్షించాలని ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. వెంటనే జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు దీనిపై చర్యలు తీసుకోవాలని, బాధ్యులను శిక్షించాలని, లేని ఎడల ఆందోళన పెద్ద ఎత్తున చేస్తామని తెలిపారు.
మీ కష్టాన్ని వేరే వాళ్ళు తినడానికి ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఏసీలో కూర్చొని లక్షలు తింటున్న వాళ్ళకంటే మీరు పొద్దున్న లేచి వచ్చి ఇక్కడ క్లీన్ చేసి ఎవరికి రోగం రాకుండా అన్ని చేసేవాళ్ళు. మీ పైసలు తీసుకొని వాళ్ళు ఏం బతుకుతారు? వాళ్ళు ఎవరు బాగుపడరు. మీ పైసలు అన్నీ మీకు ఇప్పిస్తారు, మేము అండగా ఉంటామని నమస్కారం.